ఇప్పుడే సమంత ఇంటికి వచ్చిన నాగచైతన్య, అక్కినేని నాగార్జున. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రముఖ టాలీవుడ్ హీరోయిన్ సమంత తండ్రి కన్నుమూశారు. ఈ నేపథ్యంలో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వారందరూ కూడా తరలి వస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి సమంత తండ్రి ప్రభు మరి ఎలా మరణించాడు, ఏంటి అనేది కూడా అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ మొత్తానికైతే తాను కన్ను మూశారనే వార్త తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో విషాద ఛాయలు నెలకొన్నాయని చెప్పొచ్చు. ఇదంతా పక్కకు పెడితే టాలీవుడ్ హీరోయిన్ సమంత మరి తల్లిదండ్రులకు ఎంతగానో గౌరవిస్తుంది. వారంటే పడి చచ్చిపోతుంది. తన చేతిలో ఎన్ని సినిమాలు ఎంత బిజీగా ఉన్నా సరే ఖచ్చితంగా తన తల్లిదండ్రులను చూడకుండా ఉండలేదు సమంత. ఇంకా ఇప్పటి నుంచి తన తండ్రి చాలా దూరమయ్యారనే వార్త వింటేనే తన గుండెలు పగిలేలా ఏడుస్తుంది సమంత. ఈ నేపథ్యంలో ఈ విషయం తెలుసుకున్న మరి మాజీ భర్త నాగచైతన్య, అదేవిధంగా అక్కినేని నాగార్జున ఇద్దరూ కలిసి కూడా సమంత తండ్రిని చూడ్డానికి పార్థివ దేహం వద్దకు వచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వారు వచ్చి రాగానే అక్కడున్న వారందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. వారి మనసులో ఏ కపటం లేకుండా మరి సమంత తండ్రి చనిపోయారని తెలియగానే వెంటనే రావడం అందరినీ కూడా మరి సంతోషానికి గురి చేసిందని చెప్పాలి. అంటే వారి మనసులో ఎలాంటి కలతలు లేవని సమంతపై అర్థమవుతుంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.